మార్నింగ్ ఫ్రెండ్స్, మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఈరోజు మనం వేప నూనె ఏ పంటలకు వాడుకోవచ్చు, మరియు అంతేకాకుండా వేప నూనె వల్ల ఉపయోగాలు, మరియు అంతేకాకుండా వేప నూనె ఏ కీటకాలకు పనిచేస్తుంది, వీటి గురించి ప్రధానంగా చర్చించడం జరుగుతుంది. మొదటిగా వచ్చేసి వేప నూనె వచ్చేసి మనకి పత్తి, మిరప, వరి ఈ మూడు పంటల్లో వాడుకోవచ్చు. మరియు అంతేకాకుండా కూరగాయల పంటలు వచ్చేసి మనకి దోస, బీర, కాకర ఇలాంటి అన్ని రకాల కూరగాయ పంటలు వాడుకోవచ్చు. పండ్ల తోటలు వచ్చేసి దానిమ్మ, నిమ్మ, మామిడి, బొప్పాయి ఇలాంటి అన్ని రకాల పండ్ల తోటలు వాడుకోవచ్చు. మొదటగా వచ్చేసి పత్తి, మిరప, వరి ఇలాంటి పంటల్లో వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చుకున్న తామర పురుగు ఇలాంటి అన్ని రకాలకు పనిచేస్తుంది మన కిసాన్ ఆర్గానిక్స్ వరకు వేప నూనె వచ్చేసి. మన ఈ వేప నూనె అనేది గుడ్డు దశ నుంచే పనిచేస్తుంది. మామూలు కెమికల్స్ ఏంటంటే నాలుగో దశలో వాటికే పనిచేస్తాయి. కానీ మన ఈ వేప నూనె మొదటి దశ నుంచే బాగా పనిచేయడం జరుగుతుంది. గుడ్డుని కూడా మురిగేటట్లు చేస్తుంది. ఇది వచ్చేసి మోతాదు వచ్చేసి మనకి మిరప, పత్తి, వరి ఇలాంటి పంటలకు వచ్చేసి లీటర్ వేప నూనె 4 ఎకరాలకు వాడుకోవచ్చు. అంటే ఎకరానికి వచ్చేసి 250 ml మోతాదు చొప్పున వాడుకోవాలి. అదేవిధంగా కూరగాయల పంటల్లో వచ్చేసి లీటర్ వేప నూనె వచ్చేసి 3 ఎకరాలకు వాడుకోవాలి. అంటే ఎకరానికి 330 ml, 300 ml దాకా వాడుకోవాలి కూరగాయ పంటల్లో అయితే. అదేవిధంగా పండ్ల తోటలో వచ్చేసి మనకి కొంతమంది చిన్న మొక్కలకైతేనేమో 200 లీటర్లు, 300 లీటర్లు అలా స్ప్రే చేస్తారు. అదే 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల మొక్కలకైతే 400 లీటర్లు, 500 లీటర్లు ఎకరానికి స్ప్రే చేయడం జరుగుతుంది పండ్ల తోటల్లో. కాబట్టి మనకి పండ్ల తోటలో వచ్చేసి ఈ లీటర్ వేప నూనె అనేది 700 నుంచి 800 లీటర్ల దాకా నీళ్ళల్లో కలుపుకుని మన ఈ పండ్ల తోటలకి వాడుకోవచ్చు. ఇలా వేప నూనె అనేది ప్రతి 3 స్ప్రేల్లో, 2 స్ప్రేల్లో ఒకసారి ఇచ్చుకోవడం వల్ల మనకి ఈ గుడ్డు మరియు అంతేకాకుండా రసం పీల్చు పురుగులు ఇలాంటివన్నీ మన ఈ వేప నూనె వల్ల నియంత్రిస్తుంది. మరి అంతేకాకుండా మొక్కజొన్నలో వచ్చేసి కత్తెర పురుగు, అదే వరిలో వచ్చేసి కాండం తొలుచు పురుగు, అదే మిరపలో వచ్చేసి నల్ల తామర పురుగు, మరియు పత్తిలో వచ్చేసి గులాబీ రంగు పురుగు ఇలాంటి ముఖ్యమైన కీటకనాశనాలకి సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన కిసాన్ ఆర్గానిక్స్ వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.